M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామం సర్పంచ్ ఆచంట సత్యనారాయణ గ్రామంలో వివిధ చోట్ల పేరుకుపోయిన చెత్త, పిచ్చి మొక్కలు తొలగింపు పనులు ముమ్మరంగా చేపట్టారు. సుమారు 13,000 జనాభా గల కోరుమిల్లి గ్రామ పంచాయతీ పరిధిలో చెత్తను పారిశుద్ధ్య సిబ్బంది ట్రాక్టర్లపై తరలించి గోదావరి గట్టుపై డంప్ చేస్తున్నారు. 2019కు ముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నిర్మించి తలపెట్టిన తడిపొడి చెత్తను సేకరించే విధానం నిర్లక్ష్యంతో గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అసంపూర్తిగా మిగిలిపోయింది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామంలో చెత్తను తడి చెత్త, పొడి చెత్తగా విభజించి చెత్త నుంచి సంపద కేంద్రానికి తరలించేలా చూస్తామని, పర్యావరణానికి అధిక ప్రాధాన్యత ఇచ్చే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాల మేరకు గ్రామాన్ని పరిశుభ్రత, పచ్చదనానికి అధిక ప్రాధాన్యత ఇస్తామని సర్పంచ్ ఆచంట సత్యనారాయణ మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కొండలరావు, కార్యదర్శి కామేశ్వరరావు, వార్డు సభ్యులు వెలుగుబంటి యేసుదాసు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజున స్థానిక శాసనసభ్యులు తీగల జోగేశ్వరరావు గారి సూచనలు, అది మండల పరిధి అధికారుల సూచనల మేరకు గ్రామంలో పూర్తి వ్యర్థ పదార్థాల చెత్త తొలగింపు కార్యక్రమం, పచ్చదనం పరిశుభ్రత గురించి గ్రామం అంతా ముందు చెత్త తొలగింపు పెట్టాము. రేపు శానిటేషన్ కార్యక్రమం పెట్టి అధికారులకి, గ్రామానికి మంచి అధికారుల సూచన మేరకు మంచిగా గ్రామస్తుల ఆరోగ్య పరిశుభ్రత గురించి ఈ విధానాన్ని ఒకరోజు కార్యక్రమంలో ఈ చెత్తను తొలగింపు చేసాం. ఈ వ్యర్థ పదార్థాలు ఎక్కడ పడితే అక్కడ వేయడం వల్ల ఆరోగ్య సూత్రాలు పాటించడం గురించి స్థానికులకు సూచన చేస్తూ ఈ పచ్చదనాన్ని ఈ పెంపొందించే విధంగా ఈ ఖాళీ ప్రదేశంలో పచ్చదనం మొక్కలు వేయడానికి, ఈ చెత్తను తొలగించడానికి పూర్తి జయంగా స్థానిక ఎమ్మెల్యేగా జోగేశ్వరరావు గారి సూచన మేరకు మా గ్రామస్తుల అభిప్రాయం మేరకు పూర్తిగా పాటిస్తూ ఈరోజు పూర్తిగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.